లోక్సభ స్థానంలో ఈసారి ఎవరు గెలవబోతారని అనుకుంటున్నారు సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ సమిలారెడ్డి గారు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి కొంత అత్యయుక్తగా అనిపించవచ్చాము కానీ దీంట్లో వాస్తవం ఉంది దానికి దాదాపు ఐదారు కారణాలు ఒకటి ఈసారి పోలింగ్ ప్రశాంతంగా జరిగింది రిగింగ్ జరగలేదు కాబట్టి ప్రజా తీర్పు అనేది స్పష్టంగా తెలుసు రెండవది కడప లోక్సభ పరిధిలో కొంత ముస్లిం ఓటర్స్ ఎక్కువ ఓవరాల్గా జాతీయ స్థాయిలోనే బీజేపీని ఎదుర్కోగల పార్టీ కాంగ్రెస్ ఏ అనే ఒక అభిప్రాయము ముస్లింస్లో దేశవ్యాప్తంగా ఉంది అది ఇక్కడ కూడా పనిచేసింది కాబట్టి ముస్లిం ఓటర్స్ గణనీయంగా కాంగ్రెస్ అభ్యర్థి రెడ్డి గారికి ఓట్లు వేశారని మేము భావిస్తున్నాం మూడవది సేమ్ క్రిస్టియన్స్ కూడా మణిపూర్ సంఘటన కానీ బీజేపీ భయంతో బీజేపీని ఎదుర్కోగల పార్టీ కాంగ్రెస్ అనే ఒక అభిప్రాయం రావడంతో క్రిస్టియన్స్ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎక్కువ ఓటు వేసినట్టు స్పష్టమవుతా ఉంది నాలుగవది మహిళలు ఈ రెడ్డి గారి హత్య విషయంలో అటు షర్మిలమ్మ ఇటు సునీత రెడ్డి గారి కూతురు రాజశేఖర రెడ్డి గారి కూతురు తర్వాత సౌభాగ్యమ్మ విజయమ్మ లెటరు ఇవన్నీ మహిళల మీద బాగా ప్రభావం చూపినాయి మహిళా ఓటర్స్ శర్మారెడ్డి గారి వైపు మొగ్గు చూపినట్టు స్పష్టంగా కనపడతా ఉంది నెక్స్ట్ వచ్చేసి క్రాస్ ఓటింగ్ ఇడ జమ్లీ ఎన్నికలు కాబట్టి ఒకటి ఎమ్మెల్యేకు ఒకటి ఎంపీకి ఆ నేపథ్యంలో ప్రధానంగా టీడీపీ నుండి ఒక ఓటు ఎమ్మెల్యేకి వేసుకొని ఒక ఓటు ఎంపీకి కాంగ్రెస్ పెద్ద శంగళారెడ్డికి వేసిన అది స్పష్టంగా తెలుస్తూ ఉంది జిల్లా వ్యాప్తంగా సేమ్ వైఎస్ఆర్సి పార్టీలో కూడా తెలుగుదేశం పార్టీ స్థాయిలో కాకుండా కానీ వైకాపా పార్టీ నుండి కూడా క్రాస్ ఓటింగ్ ఒక ఓటు అటు ఎమ్మెల్యేకు ఒక ఓటు ఎంపీ ఓటు వచ్చేసి సర్మిలకు వేసిన సందర్భాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఇక పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ప్రధానంగా ఒక ఓటు రాజశేఖర్ గారి కొడుకు ఒక ఓటు రాజశేఖర రెడ్డి గారి కూతురుకు వేస్తాను అనే వాతావరణం వచ్చేసి వైకాపా పార్టీలో స్పష్టంగా కనిపించింది కాబట్టి ఈ ఏడు కారణాల రీత్యా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వైఎస్ రమలారెడ్డి గారు కడప ఎంపీగా గెలుస్తుందనే ఒక ఆశాభావం నమ్మకం నాకుంది